శుభ్మన్ గిల్ అలాగే అభిషేక్ శర్మల ఇద్దరి విషయంలో ఇప్పుడు మన క్రికెట్ ప్రపంచంలో చాలా పెద్ద ఇష్యూ నడుస్తుంది. అయితే ఓపెనర్గా అద్భుతంగా రాణించిన అభిషేక్ శర్మ ఇప్పుడు వన్ డౌన్లో వచ్చి పెద్దగా రాణించలేకపోయాడు. అయితే దాంతో అభిషేక్ శర్మ అవకాశాలని శుభ్మన్ గిల్ గంటి కొడుతున్నాడని, తను వన్ డౌన్లోకి వెళ్ళి తనకు ఓపెనర్ అవకాశం ఇవ్వచ్చు కదా అని చెప్పేసి విమర్శలు వస్తున్నాయి. నెటిజన్స్ కామెంట్స్ చేశారు. అయితే దీనిపైన మన భారత జట్టు కెప్టెన్ అయిన, అంటే వన్డే అలాగే టెస్ట్ క్రికెట్ కెప్టెన్ అయిన రోహిత్ శర్మ స్పందిస్తూ ఏమన్నాడంటే, సాధారణంగా యువ ఆటగాళ్ళని ఎలాగైనా సరే ఏ స్థానంలో అయినా సరే ఆడగలిగే సత్తా వాళ్ళకు ఉండాలని మేము ట్రైనింగ్ ఇస్తూ ఉంటాం. ఇక అభిషేక్ శర్మ ఇప్పుడే ఐపీఎల్ నుంచి జాతీయ జట్టులోకి అడుగుపెట్టాడు. అతని యొక్క ప్రయాణం, ఈ క్రికెట్ ప్రయాణం సాఫీగా సాగాలి అంటే తన మీద ఇటువంటి ప్రయోగాలు కరెక్టే అని నాకు అనిపిస్తుంది. తను ఏ స్థానంలో అయినా సరే ఆడగలిగే సత్తా ఉంటే భారత జట్టుకు అతను ఎంతగానో లాభపడతాడు అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత అభిషేక్ శర్మ గురించి దినేష్ కార్తిక్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఆల్రెడీ శుభ్మన్ గిల్కి వన్ డౌన్లో ఆడిన అవకాశాలు ఉన్నాయి, ఆడిన అనుభవం ఉంది. అయితే ఇక వన్ డౌన్లో శుభ్మన్ గిల్ వచ్చి ఈ ఒక్క మ్యాచ్కి తనని ఓపెనర్గా ఆడించి ఓపెనర్గా తను స్థిరపడిన తర్వాత మళ్ళీ తన స్థాన మార్పు చేసి ఉండుంటే బాగుండేది. అలా కాకుండా ఇప్పుడే తనని వన్ డౌన్లోకి పంపించడంతో తను కొద్దిగా పరిస్థితులకు అలవాటు పడడానికి టైం తీసుకుంటున్నాడని చెప్పాడు. ఇక ఇది కరెక్ట్ పద్ధతి వాళ్ళ దృష్టిలో అయి ఉండొచ్చు, కానీ మరికొన్ని సిరీస్లు తను ఓపెనర్గా ఆడితే తప్ప తనకి పూర్తి స్థాయి అవగాహన రాదని అన్నాడు. ఇక ఆ తర్వాత యువరాజ్ సింగ్ మాట్లాడుతూ దీని గురించి ఏమన్నాడంటే, ఓపెనర్గా ఆడటం అంటే మామూలు విషయం కాదు. అయితే ఓపెనర్గా బరిలోకి దిగి అత్యద్భుతంగా సెంచరీ సాధించాడు అంటే అది చాలా గొప్ప విషయం. అలాంటిది తనని ఆ పొజిషన్ నుంచి తప్పించి మళ్ళీ వన్ డౌన్కి పంపించడం వెనకాల అంతరార్థం ఏంటో నాకు తెలీదు. కానీ ఇంకా తను ఓపెనర్గా ఇంకా బాగా రాణించాల్సిన అవసరం ఉంది. అందుకనే తనని కొన్నాళ్ల పాటు ఈ రకంగా ఓపెనర్గానే రాణిస్తే, ఓపెనర్గా అవకాశం ఇస్తే బాగుంటుందని చెప్పేసి యువరాజ్ పేర్కొన్నట్టు తెలుస్తుంది.